Hi friends, welcome to our channel. నేను మీ రైతు బిడ్డ లక్ష్మి. ఈరోజు కూడా నాట్లే, వరి నాట్లే ఫ్రెండ్స్. ఇంకా డైలీ వరి నాట్లు ఈ నెల అంతా ఉన్నాయి. మాకైతే ఈ సీజన్లో ఈ నెలలో ఏయన్న 10 నార్లు అయితే ఎక్కువ పోసారు, ఎప్పుడు లేని విధంగా ఎక్కువ పోసేసరికి ఈ నెల అంతా నాట్లు అన్నీ ఎయ్యన్న 10 నాట్లు ఈ నెల అంతా ఫుల్ బిజీగా ఉన్నాయి ఫ్రెండ్స్. నాట్లు అయితే రోహిణి కార్తెలో రోళ్ళు పగిలే ఎండలు కాస్తాయి అంటారు, కానీ ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం మాత్రం రోహిణి కార్తెలో మే నెలలో మాత్రం మాకు ఫుల్గా వర్షాలు పడ్డాయి. బోర్లకు నీళ్ళు అయితే బాగా వస్తున్నాయి. ఇంకా కొంచెం వెనకాసిక్కి ఇప్పుడు కూడా పోతున్నారు నార్లు. ఆ నీళ్ళు కొంచెం రానోళ్ళు కూడా ఇప్పుడు దాకా కొంచెం ఆలోచించారు. కాబట్టి మాకైతే ఇంకా డైలీ నాట్లే ఫ్రెండ్స్. ఇదిగో ఎవరు ఎదురు వాళ్ళు కట్టలు ఎవరి వాళ్ళే బీక్కోవాలని పందాలు పెట్టి ఈరోజు బీగుతున్నారు. చిన్నత్త నాకు బీగుతావా నాలుగు? నాకు బీగుతావా నాలుగు? అంతేనంటవా? నాయాలు బీకలేవు. వామ్మో, నీ అప్పుడే 10 కట్టలైంది. నేను ఇంక వీడియో అప్లోడ్ చేసి వచ్చేసరికి ఇంకా నువ్వు ఇంక 20 బీగుతావా? నేను నీతోటి ఎప్పుడు బీకాలత్తా? అదిగో దమ్ము చేయడానికి ఎస్ఐ బావ సిద్ధంగా ఉండు, కట్టలేయడానికి సుబ్బారెడ్డి, మా పిన్ని. అదిగో మా పిన్ని. హాయ్ చెప్పు పిన్ని. పిచ్చమ్మత్త హాయ్ చెప్పు. Bye friends.